Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఒక మాట చెప్పుకున్న 24 గంటల్లోనే మీకు ఎంత డబ్బు అయితే కావాలో, ఏ డబ్బు అయితే మీరు కోరుకున్నారో ఆ డబ్బు అనేది మీతో చేతిలో ఉంటుందండి. అంత మంచి స్విచ్ వర్డ్స్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ స్విచ్ వర్డ్తో పాటు కొన్ని ఏంజల్ నెంబర్స్ కూడా అందులో కలిపి మనం చెప్పుకున్న రాసుకున్న అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. మనం చాలా వరకు స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, మన ఛానల్లో వచ్చి పోస్ట్ చేస్తున్నాము. అలాగే చాలా వరకు మనం వారాహి అమ్మ మంత్రాలు కానివ్వండి, poojalu కానివ్వండి, అమ్మవారి పరిహారాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం ఇవన్నీ ఛానల్లో వస్తూ ఉన్నాయి కదా. ఇవన్నీ మీరు మిస్ కాకుండా చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు, ఉపయోగపడతాయి అనుకున్న వాళ్ళు మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నాకు మంచి బూస్టింగ్ లాగా సపోర్ట్గా ఉంటుంది. మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి ఒక సపోర్ట్గా ఉంటుందన్నమాట. ఇక ఈరోజు ఆ switch word and angel numbers ఏంటి అని చెప్పి చెప్తామన్నమాట. ముందుగా అసలు ఈ స్విచ్ వర్డ్ అంటే ఏంటి అని తెలియపరుస్తాను. అసలు చాలా వీడియోస్లో నేను చెప్పున్నాను, కానీ కొత్తగా చూసే వాళ్ళకి ఏంటి అంటే ఈ యొక్క స్విచ్ వర్డ్స్ అనేవి మనకు తెలుగు సంస్కృతంలో ఎలాగైతే మంత్రాలు, వ్రతాలు, poojalu, దేవుడు పరిహారాలు అని చెప్పి మనం పాటించి ఫలితం పొందుతామో, అలాగే ఇంగ్లీష్ వాళ్ళు ఏంజల్ నెంబర్స్ని చాలా బాగా నమ్ముతారన్నమాట. అంటే ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని చాలా బాగా నమ్ముతారు. అలాగే ఏంజల్ నెంబర్స్ని బాగా నమ్మి వాళ్ళు వాటిని ఉపయోగించుకొని వాళ్ళ కోరికలు కానివ్వండి, వాళ్ళు ఏదైతే అనుకుంటారో అవి నెరవేర్చుకుంటూ ఉంటారనమాట. అలాగా మనం ఆ స్విచ్ వర్డ్స్ మనము కూడా ఇంగ్లీష్లోనే పఠించాల్సి ఉంటుందండి, ఇంగ్లీష్లోనే రాసుకోవాల్సి ఉంటుంది. ఎందువల్లంటే ఆ స్విచ్ వర్డ్స్ అనేవి ఆ యొక్క లాంగ్వేజ్లోనే రాయాలన్నమాట. మనం వాటికి అర్థం తెలిసినా తెలియకపోయినా మనం చదివినప్పుడు కానివ్వండి, రాసుకున్నప్పుడు కానీ, చెప్పుకున్నప్పుడు కానీ మనకు మంచి ప్రయోజనం అని ఉంటుంది. ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ అనేది డబ్బు పరంగా మనకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండటానికి, అంతేకాకుండా మనకు బయట మనం ఎవరికైనా డబ్బు ఇచ్చేసి చాలా రోజులుగా రాలేదు, ఇస్తారో ఇయ్యరో కూడా తెలీదు, అవి వస్తే మాకు ఏదో ఒక హెల్ప్గా ఉంటాయని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా, అలాంటి రాని డబ్బు కూడా మీకు వచ్చేందుకు ఈ స్విచ్ వర్డ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా అర్జెంటుగా డబ్బు కావాలి, అర్జెంటుగా రేపు హాస్పిటల్కి వెళ్ళాలి, ఎంతో కొంత అప్పు అయినా అప్పు పుడితే బాగుండు అనుకుంటాము. కాలేజీకి వచ్చి లాస్ట్ డేట్ ఫీజు కట్టేది, ఎగ్జామ్ డేట్ ఫీ వస్తుంది, ఫీజు కట్టేదానికి డబ్బులు కావాలి. ఈ సమయానికి మనకి ఎవరో ఒకరు అప్పు అయినా ఇచ్చినా, చేబోదులు ఇచ్చినా, వడ్డీకి ఇచ్చినా ఏదో ఒకటి దొరికితే బాగుండని చెప్పి అనుకునే టైంలో మనకు రావాల్సిన డబ్బులు వచ్చినా కానీ మనకి హెల్ప్గా ఉంటుంది కదా. అలాగా మనం కోరుకున్న డబ్బు మనకు కావాలి అన్నప్పుడు మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, కానీ ఆఖరి సమయానికి డబ్బు రాకుండా పోయి మనం ఇబ్బందులు అనేవి పాలవుతుంటాం, ఇబ్బందులు పడిపోతూ ఉంటాం. అంటే మన పిల్లలకి ఫీజు కట్టలేక చాలా బాధపడుతూ ఉంటాం అన్నమాట. ఇలాంటి సందర్భాలలో మీరు ప్రయత్నాలతో పాటు ఈ స్విచ్ వర్డ్ అనేది, ఈ ఏంజల్ నెంబర్స్ అనేది చెప్పుకున్నప్పుడు కానీ రాసుకున్నప్పుడు కానీ మీరు ఎంతైతే డబ్బు కోరుకుంటారో ఆ డబ్బు మీకు 24 గంటల్లో మీ చేతిలో ఉంటుందండి. అంటే ఏదో ఒక రూపంగా మీకు దారి అనేది దొరికి ఒక ఐడియా అనేది వచ్చి ఆ దారిలో వెళ్ళి మీరు సంపాదించుకోగలుగుతారనమాట. లేకపోతే ఒక వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారంలో మంచి అభివృద్ధి కావాలి, అలాంటప్పుడు కూడా ఇది ప్రతిరోజు కూడా చెప్పుకున్నప్పుడు ఏంటంటే మనకు 10 రూపాయలు వచ్చే ప్లేస్లో 100 రూపాయలు వస్తుందన్నమాట. అంత మంచిగా ఉపయోగపడుతుంది. మనకు కొద్దిగా వస్తుందని మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని ఉంటాం, కానీ అంతకు పదింతలుగా మనకు ఆదాయం అనేది వస్తుంది. అలాంటి మంచి స్విచ్ వర్డ్ అనేది ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ స్విచ్ వర్డ్కి నియమాలంటూ ఏం లేదండి. ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మీరు చెప్పుకోవాలి. కానీ ఫస్ట్ టైం చెప్పుకునేటప్పుడు కానీ మీకు అర్జెంటుగా డబ్బులు కావాలి అనుకున్నప్పుడు ఒక చిన్న పని చేయండి. ఇప్పుడు చెప్పే స్విచ్ బోర్డును వచ్చి ఒక పేపర్లో గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి. ఒక పేపర్లో గ్రీన్ కలర్తో పెన్ను రాసుకొని మీరు పడుకునే దగ్గర మంచమైనా పరుపైనా కిందైనా పడుకుంటారు కదా, పక్కనే ఒక గ్లాస్ మీద నీళ్లు పెట్టి ఆ పేపర్ మీద ఆ పేపర్ అనేది నీళ్ళపైన పెట్టి తర్వాత దాని మీద ప్లేట్ పెట్టుకోండి, ఎగిరిపోకుండా ఉంటుంది. తెల్లవారాక ఆ నీళ్ళు అనేది మీరు తాగేసేయండి అనమాట. ఆ స్విచ్ బోర్డు రాసిన ఆ పేపర్ వచ్చి మీరు మీ పర్సులోనో గల్లాపెట్టలోనో లేకపోతే బీరువాలోనో మీరు బుక్స్ చదువుకునే ప్లేస్లోనో లేకపోతే మీరు పర్సులోనో బ్యాగ్లో ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు, పడేయక్కర్లేదు. ఇంకా మరుసటి రోజు నుంచి మీరు డైలీ చెప్పుకున్నా చాలు, ఏదో ఒక సమయం దొరుకుతుంది కదా, కొద్దిసేపు ఒక 1 మినిట్ కానివ్వండి, ఒక 24 సార్లు అయినా సరే ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది చెప్పుకున్నప్పుడు మీకు తప్పకుండా మీరు కోరుకున్నది, మీ కోరుకున్న డబ్బు మీకు ఎంతైతే అవసరపడుతుందో కోరుకున్న డబ్బు అనేది మీకు ఎలా ఏదో ఒక రూపంలో అనేది వస్తుంది. తప్పకుండా నమ్మి చేయండి. ఎప్పుడు కూడా మనం ఒక నమ్మకంతో ఒక పని చేసినప్పుడు ఆ నమ్మకం అనేది మనకు తప్పకుండా గెలిపిస్తుంది అన్నమాట. సో ఇక లేట్ చేయకుండా ఆ యొక్క స్విచ్ బోర్డ్ ఏంటి, మనకు డబ్బుని మన అయస్కాంతం లాగా మనకు తీసుకొచ్చే ఆ యొక్క స్విచ్ బోర్డ్ ఏంటి అని నేను స్క్రీన్ మీద ఇస్తాను, అలాగే నేను చెప్తానండి. వాటితో పాటు ఏంజిల్ నెంబర్స్ కూడా పలకాలన్నమాట. ఇక ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే Elohim divine, Elohim divine, Elohim divine అని రాసి కింద 9681257, 9681257, Elohim divine 9681257, Elohim divine 9681257. ఈ యొక్క నెంబర్ ఇప్పుడు ఎట్లాగైతే రాశారో ఇదే ఒక పేపర్లో అనేది రాసుకొని మీరు రాత్రి పడుకోబోయే ముందు తల కింద పెట్టుకోండి, లేకపోతే పక్కన పెట్టుకొని ఉదయాన్నే దాని మీద ఆ పేపర్ వచ్చి ఆ గ్లాస్ మీద పెట్టేసి ఉదయాన్నే ఆ నీళ్ళు అనేది తాగేయండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా మీరు ఈ ఎలోహిమ్ డివైన్ 9681257 అనే స్విచ్ వర్డ్ ప్లస్ ఏంజల్ నెంబర్స్ని మీరు ఇలాగే ఇప్పుడు ఎలాగైతే ఉందో అలాగే చదువుకోండి.
తప్పక చెప్పుకోండి, తప్పకుండా ఒక 24 సార్లు చెప్పుకోండి. మీరు కోరిన డబ్బు వచ్చి మీకు అయస్కాంతంలాగా మీకు దగ్గరికి లాక్కుంటుందన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ స్విచ్ వర్డ్స్ అలాగే ఈ ఏంజల్ నెంబర్స్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.